Hello, welcome to our channel. Georgette ఫ్యాబ్రిక్తోని lining blouse కుట్టడం అనేది కొంచెం కష్టం. అలాంటిది నాకు ఈరోజు కస్టమర్ జార్జెట్ ఫ్యాబ్రిక్తోని ప్లెయిన్ బ్లౌజ్ కుట్టమని తెచ్చిచ్చింది. ఎందుకు ప్లెయిన్ బ్లౌజ్ ఎందుకు, జార్జెట్ ఫ్యాబ్రిక్ కదా పల్చగా ఉంటుంది, ప్లెయిన్ బాగుండదు, లైనింగ్ వేసి కుట్టనా అంటే వద్దొద్దు ఈ బ్లౌజ్ నాకు కాదు మా నానమ్మకి, తను ప్లెయిన్ బ్లౌజ్లో వేసుకుంటుందని చెప్పింది. సరేలే అని నేను తీసుకొని బ్లౌజ్ కుడదామని కుడుతున్నాను. జార్జెట్ క్లాత్ మీద మార్కింగ్ పెడుతుంటే అస్సలు మార్కింగ్ పెట్టలేము, ఎందుకంటే మనం ఒక దగ్గర పెడుతుంటే అది ఇంకొక దగ్గరికి జారుతూనే ఉంటుంది క్లాత్. కొంచెం కష్టంగానే మార్కింగ్ అనేది నేను డ్రా చేసుకున్నాను. మార్కింగ్ ప్రకారం ఇప్పుడు కట్ చేసుకుంటున్నా. ఇది సాదా కటింగ్ బ్లౌజు. ముందుగా నేను హ్యాండ్స్ మార్కింగ్ చేసుకొని హ్యాండ్స్ కట్ చేసుకున్నాను. సాదా కటింగ్ బ్లౌజ్ కాబట్టి నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్ మరియు బ్యాక్ పార్ట్ అనేది రెండు ఒకేసారి కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ కస్టమర్ది ఫ్రంట్ బ్యాక్ నెక్ అనేది సేమ్ ఉంది. మరి అది అది కాకుండా ఇది సాదా కటింగ్ కాబట్టి మనం రెండు పార్ట్లు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒకేసారి కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ బ్లౌజ్ నడుము లూజ్ కొలుచుకుందాం. నడుము లూజ్ ఎంత వచ్చిందో చూసుకొని అది మార్కింగ్ చేసుకుందాం. తర్వాత నడుము నడుము లూజ్ దగ్గర మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క లెంత్ ఎంత ఉందో అది మార్కింగ్ చేసుకోవాలి.
అవసరం లేదు.
ఇక నేను ఫ్రంట్కి బ్యాక్కి రెండింటికి ఒకేసారి మార్కింగ్ చేసుకుంటున్నా. తర్వాత నెక్ అండ్ షోల్డర్ కూడా మార్కింగ్ చేసుకోవాలి.
స్కేల్ ఏమన్నా
నెక్కి రెండించులు, షోల్డర్ మూడించులు పెట్టుకున్నా నేను ఇక్కడ. తర్వాత ఆర్మ్ హోల్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకొని మార్కింగ్ చేసుకుంటున్నా. ఈ జార్జెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి అసలు ఊరికూరికే జారుతూనే ఉంది ఫ్యాబ్రిక్. ఆర్మ్ హోల్ చేసుకున్న తర్వాత నెక్ మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఎత్తు కప్పు ఎంత ఉందో అది చూసుకొని నెక్ దగ్గర మార్కింగ్ చేసుకొని తర్వాత
స్కేల్ ఏమని నాని స్కేల్ ఇవ్వాలి ఒకటి.
కటింగ్ అనేది చేసుకోవాలి. రెండు ఒకేసారి చేసుకుంటున్నా. సాదా బ్లౌజ్కి ఇలాగే రెండు ఒకేసారి చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఒకేసారి కట్ చేసుకుంటున్నా నేను. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది వేరు చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ దగ్గర మనకు ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ షేప్ తీసుకుంటున్నా. ఫ్రంట్ పార్ట్ షేప్ తీసుకున్న తర్వాత మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఉక్సుల పట్టి కాజాల పట్టి దగ్గర ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ చంక డౌన్ దగ్గర మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నా తర్వాత అక్కడ ఒకటి మార్క్ అనేది పెట్టుకున్నా. కటింగ్ అనేది కటింగ్ కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ కుట్టాక బ్లౌజ్ ఎలా ఉంటుందో చూద్దాం.